హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ సమ్మర్ వచ్చేసింది కదండి. ఎండలకి పిల్లలకైతే చాలా ఎండ దెబ్బ తగులుతూ ఉంటుంది. ఎండలో బయటికి వెళ్ళనీకండి. ఎంతో టేస్టీ అయిన రాగి జావ అనమాట. పిల్లలు ఎవరు రాగి జావ తాగమంటే ఇలా అయితే చేసి పెట్టండి, చాలా ఈజీగా. ముందుగా అయితే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి 3 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ జావకైతే మనకి 4 గ్లాసులు వాటర్ పడుతుంది. ఇలా ఎసట్లో ఒక చిటికెడు ఉప్పేసి మనం బాగా మరిగించుకోవాలి. ఈ ఎసురు మరిగే లోపల రాగిపిండి అయితే తీసుకుందాం అనమాట. నేనైతే ఇలా పావు సేరు గ్లాస్తో వాటర్ తీసుకున్నాను కదా, అలానే దానికి సగమైన గ్లాస్తో అంటే గిద్దెడు ఆ గ్లాస్ తోటి పిండి అయితే తీసుకుంటున్నాను. ఇందులో మనం ఒక గ్లాస్ పావు సేరు గ్లాస్ అని వాటర్ అయితే పడితే మనకి, నేనైతే ఫస్ట్ ఒక గ్లాస్ పోసి పిండి కలుపుతున్నాను అనమాట. మనం ఎందుకంటే ఆ ఎసట్లో పిండి వేసినప్పుడు ఉంటలు కట్టకుండా ఉండడానికి మనం ముందుగా అయితే ఇలా వాటర్లో కలిపి పెట్టుకోవాలండి. ఇలా వాటర్లో కలుపుకుంటే ఉండలు లేకుండా మంచిగా ఇలా పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇంత చిక్కగా ఉండొద్దు అనమాట. అందుకని ఇంకొక గిద్దె అయితే వాటర్ పోసుకుంటున్నాం. అలా మనకి పావు సేరు పట్టినాయి అనమాట. ఇందులో కూడా ఆ పావు సేరు గ్లాస్తో 4 గ్లాసులు అయితే మనం వాటర్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు మొత్తంగా అయితే ఇంక ఇది ఉండలు లేకుండా ఇలా అయితే కలిపేసి అందులో పోసుకొని కలపాలన్నమాట. మనకైతే ఎసురు ఇలా మరుగుతున్నాయండి చూడండి. ఇలా మరిగేటప్పుడు అయితే మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఇందులో పోసి బాగా కలుపుకోవాలన్నమాట. మనం చిన్న మంట పెట్టి మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. పెద్ద మంట పెడితే పొంగుతూ ఉంటుందన్నమాట. ఇలా చిన్న మంట మీద చాలా చక్కగా ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల మనమైతే పక్కన ఇంకో గిన్నె పెట్టేసి ఇలా ఒక గ్లాస్ అయితే బెల్లం తీసుకున్నాను అనమాట, తురిమిన బెల్లం. దీంట్లోకి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి ఈ బెల్లం పాకం రావాల్సిందైతే ఏముండదు అనమాట, ఓన్లీ కరిగించుకోవాలి. ఎందుకంటే నలకలు ఏమైనా ఉంటే వడకట్టుకోవటానికి అనమాట. అది కరిగేంత వరకు కరిగించుకోవాలి. చూడండి చాలా చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ బెల్లం అయితే మనం పాకం తీసి అందులో వేసేసుకోవాలి రాగి జావలో. ఇలా ఏదన్నా మనం టీ ఫిల్టర్ ఉంటుంది కానీ దాంతో వడకట్టుకోవాలి. ప్లాస్టిక్ తీసుకోవద్దండి, ఎప్పుడైనా స్టీల్దే యూజ్ చేయండి. ఇలా పొంగు వస్తూ ఉంటుంది, కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఇలా మరిగేటప్పుడు ఒక చిటికెడు కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోవాలన్నమాట. మనం ఎంత చేస్తాం దాని క్వాంటిటీని బట్టి చేసుకోవాలి.
ఇలా మరుగుతూ ఉంది కదండి, కొంచెం ఉడికి దాకా ఉంచి ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చిక్కబడిపోతుంది అనుకున్నప్పుడు చూసుకొని ఇలా తయారైంది కదండి, ఇగో ఇలా ఉండాలన్నమాట. తయారయ్యేసరికి మనకి ఇలా చిక్కగా అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాలు కాచి చల్లార్చిన పాలండి, నేను ఆ పాలల్లోకి అయితే పోసేస్తున్నా రాగి జావ. మన ఇష్టం అండి, మనకి పాలు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోవచ్చు. బెల్లం కూడా నేను గ్లాస్ వేసాను కదా, మీకు కావాలంటే గ్లాసున్నర ఎక్కువ వేసుకోవచ్చు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే. నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా చేస్తే పిల్లలు రాగి జావ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చక్కగా అయితే తింటారండి. ఈ సమ్మర్లో అప్పుడప్పుడు కొంచెం రవ సగ్గు బియ్యం ఉంటే పిల్లలకి వేడి చేయకుండా ఉంటుందన్నమాట. పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా చక్కగా ఇలా నచ్చినవి చేసి పెట్టాలి. మీకు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.